కథ సీతారాముల కళ్యాణం. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. నా పేరు రాము. నా భార్య పేరు సీత. మా ఇద్దరికీ పెళ్లి జరిగి దాదాపు పది సంవత్సరాలు అవుతోంది. ఇంకో వారం రోజుల్లో మా పెళ్లి రోజు రాబోతోంది. అదేదో సినిమాలో చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్లి అన్నట్టు మా ఆవిడకు ఏం పిచ్చి పట్టిందో తెలియదు గాని ప్రతి సంవత్సరం మా పెళ్లి రోజుకి ఏమండి, ఆ సీతారాములలాగా ప్రతి ఏడాది పెళ్లి రోజు ఘనంగా చేసుకుందామా అంటుంది. మొదట్లో నేను ఆ మాటను ఈజీగా తీసుకున్నా ఆమె సీరియస్గానే అంటోందని కొంతకాలానికి అర్థమైంది. శ్రీరాముడిలా ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకుని ఆయనలాగే నా భార్యను అడవికి పంపితే ఆమె తిక్క కుదురుతుంది అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంతకీ ప్రతి పెళ్లి రోజు ఘనంగా ఎందుకు జరుపుకుందాం అని తను అడుగుతుందో కారణం ఆ రోజు నాకు తెలిసింది. అదేంటంటే నేను నగలు, మంచి పట్టు చీర కొంటానని. నేనేమో ఆవిడ తిక్క పనులకు రోజు మా పెళ్లి కుదిర్చిన ముహూర్తాలు పెట్టిన పురోహితుణ్ణి తిట్టుకుంటూనే ఉంటాను. పాపం పిచ్చిది, తను నాకు దొరకడం నా అదృష్టం అనుకుంటూ ఉంటుంది. నా మనసులో మాట గ్రహిస్తే ఢామ్మని కూలిపోదు. పెళ్ళంటే నూరేళ్ల మంటో పంటో ఇప్పటికీ నాకు అర్థం కాదు. నా భార్యతో ఆ మాట మాన్పించాలంటే ఒక్కటే మార్గంగా తోచింది. వాళ్ళ నాన్న ఎంత పిసినిగొట్టు అంటే పెళ్ళయిన తర్వాత మొదటి రాత్రికి పాలకి పళ్ళకి డబ్బులు అడిగితే అమ్మాయిని వాళ్ళ చేతుల్లో పెట్టేశాం, ఆ ఖర్చులన్నీ ఇక మగ పెళ్లివారిదే అన్నాడు. ఇప్పుడు మరో వారం రోజుల్లో మా పెళ్లి రోజని చెప్పాను కదా, మళ్ళీ మా ఆవిడ పెళ్లి రోజు ఘనంగా చేసుకుందాం చేసుకుందాం అనే రొద మొదలైంది. బాగా ఆలోచించిన నేను ఒక నిర్ణయానికి వచ్చాను. తన దగ్గరికి వెళ్ళి, సరే అయితే మనం పెళ్లి రోజుని చాలా ఘనంగా చేసుకుందాం. ఈ సంవత్సరమే కాదు, ఇక నుంచి ప్రతి సంవత్సరం అలాగే గ్రాండ్గా జరుపుకుందాం. కానీ ఒక్క షరతు అన్నాను. ఏమిటండి అది అంది ఆశగా ఆతృతగా. ఏమీ లేదు, నేను మన పెళ్లి రోజుకి నీకు నగలు చీరలు బోల్డ్ అని కొనిపెడతాను అనగానే వెయ్యి పెట్రోమాన్స్ లైట్లు వెలిగినట్టుగా ఆమె మొహం వెలిగిపోయింది. కానీ ప్రతి పెళ్లి రోజుకి మొదటి పెళ్లికి మీ నాన్న నాకు కట్నం ఎలా అయితే ఇచ్చాడో అలాగే ప్రతి సంవత్సరం పది పర్సెంట్ ఇంక్రిమెంట్గా పెంచుతూ ఇవ్వాలి. అది గనక ఆయనకి నీకు ఓకే అయితే నాకేమాత్రం అభ్యంతరం లేదు, ఇక నీ ఇష్టం అన్నాను. ఆ మాటతో మా ఆవిడ నోరు ఫెవికాలు వేసి అతికించినట్టుగా మూసుకుపోయింది.